ఆ.
నేను ఆయన కలిసినప్పుడు ఎక్కడ చెప్పలేదు, ఇది తప్పుగా అనుకోకూడదు ఎవరు కూడా.
ఉమ్. అయ్యో చెప్పండి.
నాకు అనీజీగా కొద్దిగా గొంతుకుంటే టక్కన బాటిల్ తెచ్చాడు, మంచినీళ్ళ బాటిల్.
ఉమ్. ఆ. ఆయన ఆయన తీసి ఆ, ఆ.
నేను సిగ్గుపడిపోయాను. ఆయన స్థాయి ఏంటి, ఆయన సంస్కారం ఏంటి, మనం చాలా నేర్చుకోవాలని.
ఉమ్. ఉమ్. కానీ అదే
నాకు అసలు ఆయన ఎంత సిగ్గుపడ్డానంటే,
ఆ,
నేను ఇలాగా నాకు యాక్సిడెంట్లుగా వచ్చింది, అలా రాకుండా ఉంటే బాగుండు అనిపించింది.
ఆ, ఆ, ఉమ్.
అంటే ఆయన యొక్క పద్ధతి, ఎదటి వ్యక్తిని గౌరవించడం కానీ చిన్న పెద్ద అన్నది ఆయన చూడడం.
స్థాయి చూడరు, ఆయన చూడరు ఫస్ట్.
మిగిలిన నాయకులు బెల్లగొడతారు.
ఉమ్.
సిస్టమ్ ఈయన సిస్టమ్ అంతా వేరు.
ఉమ్, ఉమ్.
ఆ సిస్టంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఉమ్.
నేను కొన్ని నేర్చుకున్నాను, ఇంప్లిమెంట్ చేసుకుంటున్నా కూడా.
ఉమ్. ఉమ్.
అంటే ఆయన చేసే విధానాన్ని చూసి మనం.